శ్రీ మహాగణాధిపతయే నమః. అందరికీ నమస్కారం. మన ఛానల్కు స్వాగతం. దేవుడు తన తీర్పును ఇచ్చేశాడు. నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి జీవితంలో జరగబోయేది ఇదే. ఎవరు నమ్మినా నమ్మకపోయినా ఈ మార్పులు మాత్రం వృశ్చిక రాశి వాళ్లకు వచ్చేటటువంటి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత నుండి జరగబోతూ ఉన్నాయి. అయితే ఇంతకీ ఈ రాశి జీవితంలో ఏ విధమైన మార్పులు ఉండబోతూ ఉన్నాయి, వృశ్చిక రాశి జీవితం ఎలా ఉండబోతూ ఉంది అనే పూర్తి అంశాలను తెలుసుకుందాం. దీనితో పాటుగా ఏ దేవత ఆరాధన చేసుకుంటే వీళ్లకు కలిసి వస్తుంది అనే అంశాలు చూద్దాం. ఈ వీడియోను చివరి వరకు చూడండి, అప్పుడే అన్ని విషయాలు మీకు పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే వృశ్చిక రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. ఈ వృశ్చిక రాశికి అధిపతి అంగారకుడు. వృశ్చిక రాశి వాళ్ళ గురించి చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులకు వచ్చేటటువంటి రోజులు అంతా కూడా చాలా అంటే చాలా అనుకూలంగా ఉండబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలి అంటే ఆ పరమశివుడి యొక్క అనుగ్రహం కారణం ఉండటం వలన వచ్చే రోజులు అన్నీ కూడా వీరికి ఎంతో యోగదాయకంగానే మారబోతూ ఉన్నాయి. ఈ నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ తర్వాత నుండి కూడా వృశ్చిక రాశి జీవితంలో శని, కుజుడు, రాహువు యొక్క శుభ దృష్టి ఉండటం కారణం వలన వీరి జీవితం అనేది ఇప్పుడు అద్భుతంగా మారబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఈ సమయంలో కెరియర్ పరంగా, ఆర్థిక పరంగా ఎన్నో శుభ ఫలితాలు అనేవి మీకు ఈ సమయంలో చోటు చేసుకోబోతూ ఉన్నాయి. ఈ రాశి వ్యక్తులకు కెరియర్ పరంగా ఇప్పుడు ఎంతో ఉన్నత స్థితికి మీరు చేరుకోబోతూ ఉన్నారు. మీరు తీసుకున్న ప్రతి నిర్ణయాలు కూడా మీకు మంచి ప్రయోజనాన్ని కలిగింపజేస్తాయి. కెరియర్లో అభివృద్ధి చెందాలి అని లేదా చేస్తున్న ఉద్యోగం వదిలేసి కొత్త ఉద్యోగంలోకి మారాలనుకునే వాళ్లకు కూడా ఈ సమయం ప్రయోజనకరంగా మారుతుంది. ఇక ఉద్యోగస్తులకు కూడా వారి ఉద్యోగాలలో ప్రమోషన్లు కూడా వచ్చే సూచనలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి. నిరుద్యోగులు ఉద్యోగం కోసం ఎవరైనా ఇంటర్వ్యూకు వెళ్ళినా ఆ సమయంలో మీరు శివనామస్మరణ చేసుకోవడం వలన తప్పకుండా విజయం సాధిస్తారు. మీరు కోరుకునే ఉద్యోగం అయితే మీకు లభిస్తుంది. మీరు ఎప్పటి నుంచో ఉద్యోగం రాకపోవడంతో విసిగిపోయి ఉన్న పరిస్థితులను కూడా అధిగమించగలుగుతారు. ఈ సమయంలో మీకు ఎప్పటి నుంచో ఏ ఉద్యోగం కోసమైతే మీరు ఎదురు చూస్తూ ఉన్నారో ఆ ఉద్యోగాన్ని మీరు సొంతం చేసుకోబోతూ ఉన్నారు. ఇక ఈ రాశి వ్యక్తులకు శుక్రుడు బృహస్పతితో పాటుగా శనిదేవుడి యొక్క అనుగ్రహం ఉండటం కారణంగా వీరికి అదృష్టం అనేది పట్టబోతూ ఉంది. వీరి కోరికలన్నీ కూడా ఇప్పుడు నెరవేరబోతూ ఉన్నాయి. మీరు ఇంతవరకు ఏవైతే ఇబ్బందులను ఎదుర్కొన్నారో ఆ ఇబ్బందులు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. మీ కుటుంబంలో ప్రశాంతత అనేది ఇప్పుడు నెలకొంటుంది.
మీరు ఎంతో మానసికంగా కృంగిపోయిన పరిస్థితుల నుండి కూడా ఇప్పుడు బయటపడతారు. ఈ రాశి వ్యక్తులకు మీకు ఉన్నటువంటి ఇబ్బందులు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. అయితే గతంలో మీరు ఏ పనులు మొదలుపెట్టినా అందులో సక్సెస్ని సాధించలేక, అలాగే మీరు చేస్తూ ఉన్న పనులు అనేవి నెమ్మదిగా సాగడం లాంటివి మీరు మీ జీవితంలో ఎదుర్కొని ఉండి ఉంటారు. అయితే ఈ సమయంలో మాత్రం అలా నిలిచిపోయి పనులన్నీ కూడా ఇప్పుడు పూర్తి చేస్తారు. మీకు కెరియర్లో ఇప్పుడు ఎంతో ఎదుగుదలను మీ కళ్ళతో మీరే చూస్తారు. పని ఒత్తిడి మీకు కొంచెం ఎక్కువైనప్పటికీ కూడా మీకు అప్పగించిన పనులను సమయానికే పూర్తి చేసుకోగలుగుతారు. దీని కారణంగా మీకు మనశ్శాంతి దొరుకుతుంది. అలాగే పై అధికారుల ప్రశంసలు పొందుతారు. ఎప్పటి నుంచో మీరు ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తూ ఉన్న వాళ్లకు ఈ సమయంలో అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఇంక్రిమెంట్స్ మీకు వచ్చే అవకాశము ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు కుటుంబ విషయంలో చూసుకున్నట్లయితే మీ కుటుంబ జీవితంలో ఉండే సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు తొలగిపోబోతూ ఉన్నాయి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు మీరు చేస్తున్న వ్యాపారాన్ని ఈ సమయంలో మరింతగా విస్తరించడానికి కొత్త కొత్త అవకాశాలు కూడా మీకు లభిస్తాయి. చిన్న చిన్న పెట్టుబడులు, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టడానికి ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. కాకపోతే పెద్ద పెద్ద వెంచర్లలో ఇన్వెస్ట్మెంట్స్ పెట్టడం మంచిది కాదు. ఇక అలాగే ఈ రాశి వ్యక్తులు మీరు కొత్తగా ఏదైనా పెట్టుబడి పెట్టేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. మీరు తీసుకునే నిర్ణయాలు సరైనవా కావా, అలాగే భాగస్వామితో భవిష్యత్తులో ఏదైనా చిక్కులు వచ్చే ప్రమాదం ఉందా, ఇవన్నీ కూడా ఆలోచించి పార్ట్నర్షిప్ బిజినెస్లో పెట్టండి. అంతేగాని తొందరపడి మాత్రం పెట్టుబడి పెట్టడం మీకు అంత మంచిది కాదు. ఇలా ఇన్వెస్ట్మెంట్స్ చేస్తే అది మీకు మంచిదా కాదా అని మీరు ముందుగానే ఆలోచించి వెళ్ళండి. లేదంటే తర్వాత ఇబ్బందులు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఇక ఈ రాశి వ్యక్తులలో కొంతమంది తాము సొంతంగా ఏదైనా పనిని ప్రారంభించే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. అంటే సొంతంగా బిజినెస్ కానివ్వండి, ఇంకా ఇతరత్ర ప్రాజెక్ట్స్ కానివ్వండి, ఇలా ఏదైనా సొంతంగా వ్యాపారాలు లాంటివి మొదలుపెట్టడానికి ఈ సమయం అనేది చాలా అనుకూలవంతంగా ఉండబోతూ ఉంది. అదేవిధంగా రాజకీయ రంగంలో ఉండేటటువంటి రాజకీయ నాయకులకు కూడా ఈ సమయం చాలా అనుకూలంగా ఉంటుంది. మీకు ఆశించే ఫలితాలు, పదవులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఈ రాశి వ్యక్తులకు ఈ రంగంలో మీరు నిలదొక్కుకోవాలి అని ఎప్పటి నుండో ప్రయత్నం చేస్తూ ఉంటారు. అయితే ఈ సమయంలో మీకు ఎంతో అనుకూలంగా ఉంది. కాబట్టి ఎప్పటి నుండో మీరు కోరుకునే పదవి అనేది పొందటం, అదే పదవిలో చాలా సంవత్సరాల పాటుగా కొనసాగడం కూడా జరిగే అవకాశాలు బలంగా కనిపిస్తూ ఉన్నాయి.
ఈ వృశ్చిక రాశి వాళ్లకు ప్రేమ జీవితంలో కూడా సాధారణం కంటే ఎక్కువ మెరుగ్గా కనబడుతూ ఉంది. అలాగే మీకు ప్రేమ వివాహాలు కూడా చేసుకునే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా గతంలో భార్యాభర్తల మధ్య ఏమైనా మనస్పర్ధాలు, గొడవలు ఉంటే అవి ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. మీ దాంపత్య జీవితం కూడా అన్యోన్యంగా సాగుతుంది. ఇక ఇంతవరకు కూడా వివాహాలు కాని వాళ్లకు కూడా ఈ సమయంలో మంచి మంచి సంబంధాలు కుదిరి వివాహాలు జరిగే అవకాశం కనబడుతూ ఉన్నాయి. అలాగే మీ ఇంట్లోకి కొత్తగా అతిథి కూడా వచ్చే అవకాశం ఉండబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు శనిదేవుడి ప్రభావం కారణం వలన కుటుంబంలోని అనేకమైన సమస్యలకు పరిష్కారం అనేది లభిస్తుంది. మీ యొక్క కుటుంబ సభ్యులతో మీరు ఈ సమయంలో మంచిగా గడపబోతూ ఉన్నారు. అలాగే కుటుంబానికి సంబంధించి ఒక శుభవార్తను కూడా మీరు వింటారు. మీ తోడబుట్టిన వారితో కూడా మంచి సాన్నిహిత్యం అనేది మీకు లభిస్తుంది. అలాగే మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా విహారయాత్రకు వెళ్ళాలి అని ప్లాన్ కూడా చేసుకుంటారు. ఈ రాశి వ్యాపారస్తులకు కూడా ఈ సమయం అనేది మంచి మంచి ఫలితాలను ఇస్తుంది. ఇక ఊహించినటువంటి లాభాలు అనేవి మీకు లభిస్తాయి. ఇక ఈ సమయంలో మీరు ఆదాయాన్ని జమ చేసుకోవడంలో సక్సెస్ని సాధిస్తారు. ఇక మీరు మంచి మంచి బడ్జెట్స్ని ప్లాన్ చేయడం ద్వారా అవసరమైన వాటికి మాత్రమే డబ్బులను ఖర్చు చేస్తారు. ఆర్థికపరమైనటువంటి అంశాలలో మీ కుటుంబ సభ్యుల మద్దతు మీకు ఎంతగానో లభిస్తుంది. ఇక ఈ సమయంలో మీరు స్టాక్ మార్కెట్లో కూడా పెట్టుబడులు పెట్టడం ద్వారా లాభాలు పొందే అవకాశం కనబడుతూ ఉంది. ఇక ఏది ఏమైనప్పటికీ వృశ్చిక రాశి జాతకులకు ఇప్పుడు వచ్చేటటువంటి రోజులు అంతా కూడా అనుకూలంగా కనబడుతూ ఉన్నాయి. ఇక నుండి మీ జీవితంలో ఎన్నో శుభ ఫలితాలు అనేవి బాగా కనిపిస్తూ ఉన్నాయి. అయితే ఆరోగ్యం విషయంలో కూడా మీరు జాగ్రత్తలు తీసుకోవాలి. అనారోగ్య సమస్యలు అయితే ఏమీ ఉండవు. కాకపోతే మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులు ప్రతికూల పరిస్థితుల నుండి బయటపడటానికి, అంటే చిన్న చిన్న ఇబ్బందుల నుండి బయటపడడానికి, అవి వృత్తిపరంగా కానీ, ఉద్యోగపరంగా కానీ, వ్యాపారపరంగా కానీ ఇలాంటివి ప్రతికూల అంశాల నుండి మీరు బయటపడడానికి ప్రతిరోజు కూడా మహాశివుడిని ఆరాధించండి. ప్రతి శనివారం కూడా శనిదేవుడికి నల్ల నువ్వులను అలాగే నువ్వుల నూనెను సమర్పించండి. అదేవిధంగా ఈ రాశి వ్యక్తులు ప్రతి సోమవారం శివలింగానికి తేనె, పెరుగు, పాలు, నీళ్లతో అభిషేకం చేయాలి. అలాగే మంగళవారం రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తేనెతో అభిషేకం చేసినా కూడా మీకు ఉండేటటువంటి దోషాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీరు మంచి శుభ ఫలితాలను పొందుతారు. చూశారు కదా, వృశ్చిక రాశి వ్యక్తులకు వచ్చేటటువంటి నవంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ నుండి కూడా వీరి జీవితంలో అద్భుతమైన శుభ ఫలితాలు అనేవి పొందబోతూ ఉన్నారు. ఈ వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.